ఇండియా వర్సెస్ జింబాబ్వే మధ్య జరుగుతున్న 5 టీ20 సిరీస్లో భాగంగా మూడో టీ20లో జింబాబ్వేపై 23 పరుగుల తేడాతో ఘన విజయం సాధించిన టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 182 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన జింబాబ్వే 6 వికెట్లు కోల్పోయి 159 పరుగులు మాత్రమే చేసింది. దీంతో 23 పరుగుల తేడాతో ఓటమి చెందింది జింబాబ్వే. అయితే ఆ జట్టులో మయర్స్ హాఫ్ సెంచరీతో ఒంటరి పోరాటం చేసినా ఫలితం లేకుండా పోయింది. అయితే ఈ మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని టీమిండియా ఆటగాళ్లపై పాకిస్తాన్ పేస్ బౌలర్ అయిన షాహిన్ షా అఫ్రీది ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. జూనియర్ బౌలర్లు చాలా అద్భుతంగా రాణిస్తున్నారని వారిపై ప్రశంసలతో ముంచెత్తుతున్నాడు షాహిన్ షా అఫ్రీది. ముఖ్యంగా సుందర్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. జట్టు అంటే ఇలా ఉండాలి అని అంటూ పాకిస్తాన్ పేస్ బౌలర్ అయిన షాహిన్ షా అఫ్రీది అన్నాడు. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ అలాగే ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని షాహిన్ షా అఫ్రీది ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు.